Hi friends, welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా మరొక ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. మన భారతదేశంలో ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో అయితే మన ఆడవారికి వంటల్లో ఉల్లిపాయ అనేది లేకుండా వంట అనేది జరగకుండా ఉంటుంది. అయితే ఈ ఉల్లిపాయ అనేది మన వంటల్లో రుచికే కాకుండా ఈ ఉల్లిపాయ ద్వారా వాడిన తర్వాత లభించే పొట్టు ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని చెప్పవచ్చు. అవి ఏంటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే మనకు కొన్నిసార్లు అలర్జీ కారణంగా మన పాదాలు అనేవి దురద పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ ఉల్లి వెల్లుల్లి పొట్టును గోరువెచ్చని నీటిలో వేసి పాదాలను నీటిలో ఉంచితే సరిపోతుంది. దీనివల్ల దాంట్లో ఉండే యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు అనేవి ఈ ఇన్ఫెక్షన్లను దూరం చేయడం జరుగుతాయి. అలాగే చాలా మందిలో నిద్రలేమి సమస్య అనేది ఉంటుంది. దాన్ని తగ్గించడానికి ఉల్లి పొట్టు బాగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. దీనిలో ఉండే పోషకాలు, ఖనిజాలు ఇవి ఎంతో ప్రయోజనకరంగా పనిచేస్తాయి. అలాగే ఒక కప్పు నీటిని వేడి చేసి అందులో ఉల్లి పొట్టు వేసి 3 నిమిషాలు మరగనివ్వాలి. అందులో కాస్త నిమ్మకాయ రసం అలాగే తేనె జోడించి ఆరోగ్యకరమైన టీని ఆస్వాదించవచ్చు. ఇది ఇంద్రియాలను శాంతపరిచి కమ్మని నిద్రని బాగా అందిస్తుంది. అదేవిధంగా ఈ పొట్టు మరిగించిన నీళ్లు క్రిమిసంహారకంగా కూడా పనిచేయడం జరుగుతుంది. అందువలన గొంతులో నొప్పి, మంటను కూడా ఇది తొలగిస్తుంది. అలాగే శ్వాసకోశ సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. దీనివల్ల గొంతు ఇన్ఫెక్షన్లు అనేవి కూడా దరిచేరవు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.